Praise the lord. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపను బట్టి దేవుడు మనకిచ్చిన మరొక ఉపవాస దినాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినాన మనం ప్రార్థనతో మన సమయాన్ని స్టార్ట్ చేసుకుందాం. స్తోత్రం యేసయ్యా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, బలవంతుడా, మహోన్నతుడా, నీ గొప్ప నామాన్ని బట్టి స్తుతిస్తున్నాం యేసయ్యా, ఘనపరుస్తున్నాం దేవా తండ్రి ప్రభా. నీ వాక్యం ద్వారా నాతో మాతో మీరు మాట్లాడండి యేసయ్యా. అయ్యా, నీ వాక్కు ద్వారా మా హృదయాలను తెప్పరిల్ల చేయండి యేసయ్యా. ఏ బిడ్డకి తండ్రి ఈ వాక్కు తండ్రి అవసరమో తండ్రి ప్రభా, నువ్వు మాతో మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది నాన్న దేవుడు నీతో నాతో చెప్పాలని ఆశపడుతున్న మాట ఏంటో తెలుసా? నీకు సమస్య నీకు పెద్దగా కనపడుతుందా? నీ గమ్యాన్ని నువ్వు చేరుకోలేను అని భయపడుతున్నావా? అయితే దేవుడు చెప్తున్నాడు, భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. ఒక దేవుని యొక్క ప్రణాళికని, దేవుని యొక్క చిత్తాన్ని, దేవుడు నీలో ఉంచిన ఒక అభిషేకాన్ని, ఆయన యొక్క శక్తిని నువ్వు గ్రహించినప్పుడు, ఒక సీయర్గా, ఒక చూపు, ఒక దీర్ఘదర్శిగా, ఒక సీయర్ అనాయింటింగ్ నువ్వు కలిగి ఉన్నప్పుడు దేవుని ప్రణాళిక నువ్వు గుర్తించగలుగుతావు. దేవుని యొక్క ఆయన చూపుతో మనం చూసినప్పుడు నీకు ఎంత పెద్ద సమస్య అయినా కూడా అది చిన్నదిగా కనపడుతుంది. గమ్యం ఎంత దూరంగా ఉన్నా కూడా అది నీకు చాలా దగ్గరగా కనపడుతుంది. ఎప్పుడు తెలుసా? నీ కన్నులతో నువ్వు చూసినప్పుడు కాదు, కానీ దేవుని కన్నులతో నువ్వు నీ సమస్యను చూసినప్పుడు, దేవుని యొక్క కన్నులతో ఒక సీయర్ అనాయింటింగ్తో మనము చూసినప్పుడు మన కన్నులకు మన సమస్య చిన్నదిగా కనపడుతుంది. ఎప్పుడంటే నువ్వు నేను దేవునిలో దాగి ఉన్నప్పుడు, దేవుని యొక్క కన్నులతో మనం చూసినప్పుడు. అయితే బైబిల్ గ్రంథాలు మనం చూసుకున్నట్లయితే ఎవరు దేవుని కన్నులతో చూశారు, ఎవరు వాళ్ళ యొక్క శరీర సంబంధమైన కన్నులతో చూశారు, ఎవరు యొక్క ఆత్మీయ కన్నులతో చూసి వారి సమస్య వారికి చిన్నదిగా కనపడింది, ఎవరి యొక్క శరీర కన్నుల ద్వారా చూడడం వల్ల వాళ్ళ సమస్య వాళ్ళకి పెద్దగా కనపడింది. మనం బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దామా? అయితే సంఖ్యాకాండము 13వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే ఇజ్రాయేలీయులు ఐగుప్తు నుంచి దేవుడు విడిపించినప్పుడు అరణ్య ప్రాంతాల్లో వాళ్ళు బయలుదేరి నడుస్తూ వచ్చినప్పుడు 40 సంవత్సరాలు కూడా ఆ 3 అరణ్య ప్రాంతాలు మనం చూసుకున్నట్లుగా ముందు ఒక వాక్య భాగాల్లో మనం చూసుకున్నాం కదా. 3 అరణ్య ప్రాంతాలు పారాను, మిద్యాను, మోయాబు, ఆ యొక్క సీనాయి యొక్క అనుభవాల నుంచి వాళ్ళు వచ్చినప్పుడు లాస్ట్కి వాళ్ళు ఎక్కడ ఆగుతారంటే మోయాబు మైదానంలో వాళ్ళు ఆగుతారనమాట. ఆ మోయాబు ప్రాంతం నుంచి వాళ్ళు రావాల్సింది నెక్స్ట్ ఎక్కడంటే కానానికి, దేవుడు వాగ్దానం చేసిన వాగ్దాన భూమిలోనికి వాళ్ళు అడుగు పెట్టాలి. వాళ్ళు అడుగు పెట్టడానికన్నా ముందు మోషే ఆ యొక్క వేగు వారిని, కాలేబును, యెహోషువను, అతనితో పాటు వాళ్ళిద్దరితో పాటు కొంతమందిని వేగు చూడడానికి కనాను దేశానికి పంపిస్తారు. ఆ దేశము సారమైందా, నిస్సారమైందా, లేదంటే పెద్దదా చిన్నదా, లేదంటే అక్కడ మనం సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో మనం చూసుకుంటే 20 వచనంలో మనం ఉంటుంది. అంటే ఆ యొక్క పట్టణం ఎంత పెద్దదో, ఆ గుడారంలో నివసించచ్చ వాళ్ళు, ఏ ఒక ప్రాకారంలో నివసిస్తున్నారా, ఎలా ఉంటుంది అని చెప్పి అక్కడ ఏ పంటలు పండుతాయి, ద్రాక్ష అక్కడ ఉన్న పంటలు తీసుకొని రమ్మని చెప్పి అక్కడ ఏమైతే అక్కడ ఉన్న ఫ్రూట్స్ని తీసుకొని రమ్మని మోషే, యెహోషువ, కాలేబులతో కొంతమందిని వెళ్ళిన వారితో మోషే సెలవిస్తాడనమాట. వాళ్ళు ఆ కనాను దేశాన్ని వాళ్ళు సంచరించి తిరిగినప్పుడు వాళ్ళు అక్కడ కోసిన యొక్క ద్రాక్ష గెలను ఇద్దరు మోయాల్సి వస్తుందంట. అటువంటి యొక్క దానిమ్మ చెట్లు, ఇంకా ఖర్జూరం ఇవన్నిటిని వాళ్ళు తీసుకొని వస్తారు. తీసుకొని వచ్చినప్పుడు మోషే అక్కడ ఉన్నది అక్కడ ప్రాంతాన్ని మనం జయించవచ్చా అని చెప్పి అడిగినప్పుడు యెహోషువ కాలేబులేమో ఏం చెప్తారంటే, అది 13వ అధ్యాయము 30వ వచనం చూసుకున్నట్లయితే, కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మళపరిచి మనం నిశ్చయముగా వెళ్ళుదుము, దాన్ని స్వాధీనపరుచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలును అని చెప్పి కాలేబు యెహోషువ మోషేతో చెప్తారు. మన శక్తి సరిపోద్ది, మనం నిశ్చయముగా వాళ్ళని జయిస్తాము, దాన్ని మనం స్వాధీనపరుచుకుంటామని చెప్పి కాలేబు ఇంకా యెహోషువ మోషేతో చెప్తారు. మిగిలిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళతో పాటు వెళ్ళిన మిగిలిన వాళ్ళు అయితే ఆ యొక్క ప్రాంతము అయితే అతనితో కూడా పోయిన మనుషులు 31వ వచనం అండి, ఆ జనులు మనకంటే బలవంతులు, మనం వారి మీదకి పోజాలమనిరి. మరియు వారు తాము సంచరించి చూచిన దేశమును గురించి ఇశ్రాయేలీయులు చెడ్డ సమాచారము చెప్పారంట. ఇద్దరు ఒకేసారి వెళ్ళారు, కానీ మోషే యెహోషువ కాలేబులేమో వాళ్ళని మనం జయిస్తాము, దాన్ని మనం స్వాధీనపరుచుకుంటామని చెప్తారు. కానీ మిగిలిన వాళ్ళేమో చెడ్డ సమాచారాన్ని చెప్తారు, మనం జయించలేము, వాళ్ళ కన్నులకు మనం మిడతల వంటి వారము, వాళ్ళని మనము దీర్ఘదేహీయులు అని చెప్పి ఆ యొక్క శత్రువులు అంటే తనకి ఎదురుగా ఉన్న వాళ్ళని పొగడడం వాళ్ళు స్టార్ట్ చేస్తారు. కానీ వాళ్ళతో పాటు ఉన్న యెహోషువ కాలేబులేమో వాళ్ళని గొప్పగా చెప్పడం, వాళ్ళు మన దృష్టికి వాళ్ళు మిడతలు వంటి వాళ్ళు, మనం వాళ్ళని స్వాధీనపరచుకుంటామని చెప్పి వాళ్ళు కాలేబు చెప్తారనమాట. అయితే వీళ్ళిద్దరిలో మనం డిఫరెన్స్ మనం చూసుకున్నట్లయితే కాలేబు యెహోషువ దేవుని యొక్క చూపుతో, దేవుడు వాళ్ళలో ఉంచిన అభిషేకంతో, వాళ్ళు దేవుని యొక్క ప్రజెన్స్తో వాళ్ళు ఉన్నారు కాబట్టి, దేవునిలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ చూపు ఏ విధంగా ఉందంటే శత్రువు సమస్య వాళ్ళకి చాలా చిన్నదిగా కనపడింది, మిడతల వలె కనపడింది. కానీ అదే యొక్క సమస్యను బట్టి సమస్య రాగానే ఇజ్రాయేలు సనుగుతూ గొణుగుతూ వాళ్ళ యొక్క ఆహారాన్ని తింటూ వాళ్ళ యొక్క అవసరాలను తీర్చుకుంటూ సమయాన్ని గడిపిస్తూ కాలయాపన చేస్తున్న వాళ్ళకి ఎలా ఉందంటే ఆ సమస్య వాళ్ళకి పెద్దదిగా కనిపించింది, మనము జయించలేము అని చెప్పి చెడ్డ సమాచారాన్ని వాళ్ళు ఇజ్రాయేలులో అందజేస్తారనమాట. ఆ చెడ్డ సమాచారం వల్ల ఏమవుతుందంటే అందరూ గలిబిలి అయిపోతారు. అయితే వాళ్ళలో భయము పుట్టి ఇజ్రాయేల్ అందరూ ఏడవడం స్టార్ట్ చేస్తారంట. ఎందుకు ఐగుప్తు నుంచి ఇక్కడికి తీసుకొని రావాలి అని చెప్పి వాళ్ళలో ఒక రాజుని వాళ్ళు ఏర్పరచుకొని వాళ్ళు తిరిగి ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదాము అన్న ఒక నిర్ణయానికి వాళ్ళు వెళ్ళిపోతారంట. ఒక శరీరపరమైన కన్నుల ద్వారా చూసిన తలంపులు ఏ పరిస్థితికి దారి తీసినాయి కదండి. 40 సంవత్సరాలు దేవుడు వాళ్ళ యొక్క వస్త్రాలు పాతగిల్లకుండా, వాళ్ళ చెప్పులు అరిగిపోకుండా, వాళ్ళకి ఎటువంటి లోపం లేకుండా ప్రతి నిమిషం కూడా దేవుడు బండ నుంచి నీళ్ళిస్తూ ప్రతి సెకండ్ కూడా వాళ్ళని అద్భుతాలలో సూపర్ న్యాచురల్ లైఫ్లో వాళ్ళని జీవింపచేస్తున్నా కూడా వాళ్ళ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉండగలిగిందండి? శారీరకంగా చూసే పరిస్థితి మాత్రమే ఉండగలిగింది. దేవుని ఇన్ని ఆశ్చర్యకార్యాలు వాళ్ళు అనుభవిస్తే కూడా, ఇంత గొప్ప మహత్కార్యాలు వాళ్ళ జీవితంలో చూస్తా కూడా వాళ్ళ కన్నులతో ప్రతి దినం కూడా వాళ్ళతో వాళ్ళ జీవితం ఏ విధంగా ఉందండి? ఇజ్రాయేల్ యొక్క జీవితము అద్భుతంతో నిద్రలేస్తున్నారు, అద్భుతంతో వాళ్ళు పడుకుంటున్నారు. ఈ విధంగా దేవుడు అద్భుతంతో వాళ్ళు వాళ్ళ జీవితాంతం నడిపిస్తున్నా కూడా వాళ్ళ కన్నులు ఏ విధంగా ఉండిపోయినాయి అండి? శారీరక పరమైన అప్పుడు ఆ మేలును పొందుకొని మళ్ళీ అది మర్చిపోయే స్థితిలో ఉన్నారనమాట. అయితే మనం కూడా, నువ్వు కూడా ఏ సమస్యను బట్టి నీకు బాధ ఎక్కువగా కనిపిస్తుందా? నీకన్నా నీ సమస్య పెద్దదిగా కనిపిస్తుందా? ఈ సమస్యని నువ్వు ఇంకా ఇంతే అని ఫీల్ అవుతున్నావా? దీన్ని నాకు సొల్యూషన్ లేదేమో అనుకుంటున్నావేమో, లేదంటే నీకు దీనికి జవాబు రాదేమో అనుకుంటున్నావేమో, లేదంటే నేను ఎక్కువ ఎక్కువ కాలం జీవించగలనా అనుకుంటున్నావా, లేదంటే నీ ఆరోగ్యం బట్టి ఏ విషయాన్ని బట్టి నువ్వు భయపడుతున్నావు, ఏ విషయాన్ని బట్టి నువ్వు తక్కువగా నిన్ను నువ్వు చూసుకుంటున్నావు? కానీ దేవుడు నీలో ఉంచిన అభిషేకము గొప్పదండి. దేవుడు నీలో ఉంచిన ఆయన కృప, ఆయన ప్రణాళిక గొప్పది. నువ్వు ముందుగా దేవుని యొక్క ప్రణాళిక నువ్వు చూడాలా. దేవుని ప్రణాళిక నువ్వు ఎప్పుడైతే ఆయన కన్నుల ద్వారా నువ్వు చూస్తావో అప్పుడు నీ సమస్య నీకు చాలా చిన్నదిగా కనిపిస్తుంది. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తము సాధ్యమే. మనం ఒక డేగను చూసుకున్నట్లయితే దాని యొక్క చూపు అంటే దీర్ఘ చాలా దూరదృష్టిగా డేగ చూస్తూ ఉంటుంది అనమాట. ఆ ఈగలు మనం గమనించినట్లయితే అది ఎంత దూరంగా ఉన్నా కూడా, అది ఎంత పెద్ద ఒక యానిమల్ అయినా కూడా దాన్ని అది చూసి అది కరెక్ట్గా పట్టుకొని అక్కడి నుంచి దాన్ని తీసుకొని ఎగిరి వెళ్ళిపోద్దంట. అటువంటి అభిషేకము నువ్వు నేను కూడా కలిగి ఉండాలా. ఎప్పుడైతే ఒక సీయర్ అనాటి ఎప్పుడైతే మనం చూచి మన ఆత్మీయ కన్నుల ద్వారా మన పరిస్థితిని చూడగలే అనుభవం మనం కలిగినప్పుడు మన శారీరకంగా పరంగా మనం చూసుకున్నట్లయితే మన సమస్య మనకు పెద్దగా కనిపిస్తుంది, మన అనారోగ్యం చాలా పెద్దగా కనపడుతుంది, లేదంటే మన అప్పులు చాలా పెద్దగా కనపడతాయి. మనకన్నా మనం ఇది మనము తీర్చలేము, మనము దీన్ని సాల్వ్ చేసుకోలేము, దీన్ని మనం ముందుకు వెళ్ళలేము ఇంతకన్నా మించి అన్న భయం మన శారీరకం కలుగుతుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, నీ ఆత్మీయ కన్నులతో దేవుని యొక్క ప్రణాళిక నువ్వు చూసినట్లయితే, దేవునిలో నివసిస్తూ దేవునిలో ఆయన గమనంలో నువ్వు ఉంటూ దేవుని కన్నుల ద్వారా నువ్వు చూసినప్పుడు ఆ సమస్య నీకు చాలా చిన్నదిగా కనపడుతుంది.
అదేవిధంగా ఎప్పుడైతే ఆ చెడ్డ సమాచారము, వాళ్ళ యొక్క అవిశ్వాసము, వాళ్ళ ఆత్మీయ కనులకు అది గుడ్డితనము కలగజేసింది అనమాట. వాళ్ళ యొక్క అవిశ్వాసము ఏమైందంటే ఆ యొక్క పరిస్థితిని వాళ్ళు చూడలేకపోయారు. అయితే దేవుడు ఇంత అద్భుతం చేశాడు కదా, ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి వాళ్ళ యొక్క శత్రువు అందరినీ కూడా మునిగిపోయేలా చేసి అందరు దేవుడు జయాన్ని ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు ఎవరిని చూస్తున్నారండి? ఇంకా శత్రువుని చూస్తున్నారు. ఇంకా కూడా వాళ్ళని ఎవరు అవిశ్వాసం, వాళ్ళ యొక్క ఆత్మీయ గుడ్డితనము, వాళ్ళ యొక్క దేవుని యొక్క గమ్యాన్ని వాళ్ళు చేరుకోలేని స్థితిలో వాళ్ళని తీసుకొని వెళ్ళిపోయింది. అయితే మనం కూడా ఆ యొక్క యెహోషువ కాలేబు వలె మనం ఉన్నామా, లేదా ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజలు ఎవరైతే వాళ్ళతో పాటు ఉన్న ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళ ఆత్మీయ గుడ్డితనంతో ఉండి ఆ యొక్క శత్రువుని పెద్దగా చేసుకుంటూ వాళ్ళ సమస్యను పెద్దగా చూసుకుంటున్న వాళ్ళ వలె మనం ఉన్నామా? మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి. నీ అప్పులు నువ్వు నీకన్నా ఎక్కువగా చూస్తున్నావా? నీకు ఆర్థిక పరిస్థితులు నీకన్నా నీకు ఎక్కువగా కనపడుతున్నాయా? నీ ఎదుటగా నీతో ఎదురుగా పోరాడుతున్న వారు నీకన్నా పెద్దగా కనిపిస్తున్నారా? అయితే ఏ సమస్యను బట్టి నీకు పెద్దదిగా అనుకుంటున్నావు? నీ గమ్యం నువ్వు చేరుకోలేను అనుకుంటున్నావా? ఇంకా ఎక్కువ కాలం నువ్వు బ్రతకను అన్న ఆలోచనతో ఉన్నావా? కానీ ఎప్పుడైతే నువ్వు యెహోషువ కాలేబు వలె దేవుడు ఇప్పటి వరకు నీ జీవితంలో చేసిన ప్రతి ఒక్క ఆశ్చర్య కార్యాలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు దేవుడు నీ యొక్క జీవితంలో నువ్వు ఇప్పటిదాకా సజీవ లెక్కలో ఉన్నావంటేనే దేవుడు నీ జీవితంలో చేసిన గొప్ప ఆశ్చర్యకార్యం అండి. నువ్వు ఇప్పటిదాకా ఎంతోమంది నీకన్నా గనులు, నీకన్నా గొప్ప వాళ్ళు ఎంతోమంది దినాన్ని చూడక గతించిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నువ్వు ఈ దినాన్ని సజీవ లెక్కలో ఉంచి దేవుని స్తుతించగలుగుతున్నావంటే అది కేవలం దేవుని కృప, దేవుడు నీ జీవితంలో చేసిన గొప్ప మేలు. అయితే ఈ ప్రతి పరిస్థితిని బట్టి కూడా నువ్వు స్తుతించే విధంగా ఉండాలి. ఇజ్రాయేల్ ప్రజలు ఎప్పటికప్పుడు మేలును పొందుకుంటూ ఏ దినానికి ఆ దినాన్ని మర్చిపోతూ తిరిగి మళ్ళీ రేపటి ఆహారం కోసం, రేపటి యొక్క త్రాగడానికి నీళ్ళ కోసం, వాళ్ళ అవసరాల కోసం ఎప్పటికప్పుడు దేవుని దగ్గర సణుగుతూ, దేవుణ్ణి విసిగిస్తూ మళ్ళీ నిన్నటి యొక్క మేలును వాళ్ళు మర్చిపోయే స్థితిలో ఉన్నారో వాళ్ళ ఆత్మీయ కనులకు ఆ శారీరక క్రియలనే వాళ్ళు చూస్తున్నప్పుడు, వాళ్ళ కనులు కింద మాత్రమే వాళ్ళు కనులు చూస్తూ ఉన్నప్పుడు, భూలోక సంబంధమైన వాటి మీద వాళ్ళ కనులు ఉన్నప్పుడు, ఆహారము, తిండి, నీళ్లు, వారి యొక్క దేవుడు చెప్తారు కదా, ఏమి తిందుమా అని మీ యొక్క దేహం గురించి అయినను, ఏమి త్రాగుతామా అని ప్రాణం, మీ యొక్క వస్త్రం గురించి అని మీరు చింతపడొద్దని దేవుడు చెప్తాడు కదా. అయితే ఈ ప్రాణము కంటే మనము వస్త్రము కంటే దేహమును, దేహం కంటే ప్రాణమును విలువైనదని దేవుడు చెప్తాడు. నువ్వు నీ యొక్క శరీరాన్ని నువ్వు పోషించుకుంటూ నీ శరీరాన్ని నువ్వు బలపరిచి ఎంతకాలం యొక్క సమయాన్ని వృధా చేస్తావండి. నీ యొక్క శరీరాన్ని కన్నా దేవుడు చెప్తాడు నీ యొక్క ఆత్మ ముఖ్యము కదా. నీ ఆత్మ నశించిపోవటము. ఇప్పుడు ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళు కనానుకి అడుగు పెట్టలేకపోయారండి. ఎందుకు తెలుసా? వాళ్ళ అవిశ్వాసము, వాళ్ళ యొక్క ఆత్మీయ కనుల యొక్క గుడ్డితనము వాళ్ళు ఏం చేసింది తెలుసా? కనానులో ఒక వాగ్దాన భూమి ఏ కోసమైతే వాళ్ళు ప్రయాసపడ్డారో, దేనికోసం 40 సంవత్సరాలు వాళ్ళు నడుస్తూ వచ్చారు, దేనికోసం వాళ్ళు ఆశ కలిగి ఉన్నారో వాళ్ళ యొక్క గమ్యాన్ని వాళ్ళు చేరుకోలేకపోయారు. ఎందుకు తెలుసా? కేవలము వాళ్ళ యొక్క ఆత్మీయ కనుల గుడ్డితనము, వాళ్ళు క్రిందున్న వాటిని వెతకడం వల్ల. అయితే వాళ్ళు ఆ యొక్క తప్పుడు సమాచారం ఇజ్రాయెల్ ప్రజలు ఎంతకు దారి తీసిందంటే దేవుని మీద తిరుగుబాటు చేసే విధంగా అయితే దారి తీసింది. అయితే యెహోషువ కాలేబులు మాత్రము ఏం చెప్తారు తెలుసా? యెహోషువ కాలేబు 14వ అధ్యాయం చూసుకున్నట్లయితే 14వ అధ్యాయము 12 నుంచి 13 వరకు మనం చూసుకున్నట్లయితే, అయితే మీరు యెహోవా మీద తిరుగుబాటు చేశారంట. అయితే దేవుడు చెప్తారు, భయపడొద్దు, యెహోవా మీకు తోడైన, భయపడకుడి, వారు మనకు ఆహారం అగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను, యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకుడి అని చెప్పి మళ్ళీ యెహోషువ కాలేబులు చెప్తారు. వాళ్ళకు భయపడొద్దు, వాళ్ళ నీడ వాళ్ళ మించి తొలగిపోద్ది, యెహోవా మనకు తోడై ఉన్నారని చెప్పి ప్రతి నిత్యం వాళ్ళు చెప్తున్నా కూడా వాళ్ళు ఎలా ఉన్నారండి? నమ్మలేని స్థితిలో వాళ్ళు ఇంకా అవిశ్వాసంలోనే ఇంత కార్యాలు చూస్తా కూడా, ఇంత గొప్ప మేలు చూస్తూ నువ్వు నేను కూడా ఎన్నోసార్లు ఎన్నో మేలు నీ బిడ్డల విషయంలో, నీ విషయంలో, నీ కుటుంబాల విషయంలో, ప్రతి విషయంలో కూడా, మీ మ్యారేజ్ విషయంలో కానీ, నీ యొక్క చదువుల విషయం, ప్రతి విషయంలో నువ్వు ప్రతి నిమిషం కూడా దేవుని యొక్క అద్భుతాన్ని అనుభవించిన వాళ్ళమే కాదంటారా? దేవుని మేలు మీరు పొందిన వారే కదా. కానీ ఏ నిమిషానికి ఆ సమస్య, ఏ సమస్య రాగానే మళ్ళీ తిరిగి అదే అవిశ్వాసంతో ఉన్నావా? ఈ సమస్యను తీర్చిన దేవుడు, ఈ సమస్య నుంచి నేను విడిపించిన దేవుడు ఇప్పుడు ఈ సమస్య నుంచి దేవుడు విడిపించలేడా అన్న ఆశ, ఆ యొక్క తలంపు మనలో ఎందుకు రావట్లేదు? ఈ యొక్క అవిశ్వాసం కలిగిన ఇజ్రాయేలీల వలె దేవుని మీద సనుగుతూ దేవుణ్ణి విసిగిస్తూ ఉన్నారంట. అయితే యెహోషువ కాలేబులేమో ఏం చెప్తారని, భయపడొద్దు అని చెప్పి చెప్తారు. వాళ్ళ యొక్క ఆ యొక్క తిరుగుబాటు ఏం తీసుకొచ్చిందంటే 13వ అధ్యాయం 33వ వచనం మనం చూసుకున్నట్లయితే అక్కడ నెఫీలీలు ఉన్నారు, గొప్ప ఏమంటారు వాళ్ళని, వాళ్ళు మా దృష్టికి వాళ్ళు మిడత, మేము వారి దృష్టికి మిడతల వల్లే ఉన్నాము, వారి దృష్టికి అట్లే ఉంటేమని చెప్పి చెప్తున్నారు. ఇంకా వాళ్ళని యొక్క శత్రువుని వాళ్ళు ఘనపరుస్తున్నారు, వాళ్ళని తగ్గించుకున్నారు. కానీ దేవుడు వాళ్ళని ఏ స్థితిలో ఉంచాడు? వాళ్ళ శత్రువుని నీ సముద్రంలో ముంచి వేశాడు కదా, ఫరో వంటి గొప్ప సైన్యాన్ని కూడా వాళ్ళ ఎదుట నిలవనీయలేదు కదా అన్న ఆ యొక్క దేవుడు చేసిన మేలును కూడా వాళ్ళు మర్చిపోయారండి. అయితే మనం కూడా మన దేవుడు చేసిన మేలును మర్చిపోయి ఇప్పుడు నువ్వు ఉన్న సమస్యలు, ఇప్పుడు నువ్వున్న సమస్య నీకు టైము నీకు ఎక్కువగా కనపడుతుందా? అది గొప్పగా నీకన్నా గొప్పగా కనపడుతుందేమో, నువ్వు జయించలేవు అనుకుంటున్నావేమో, నీ గమ్యాన్ని చేరుకోలేను అనుకుంటున్నావేమో. కానీ దేవుడు చెప్తున్నాడు, భయపడొద్దు, నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్నాడు. వీళ్ళ యొక్క అవిశ్వాసము దేనికి దారి తీసింది తెలుసా? దేవుడు చెప్తాడు వీళ్ళకి దేవుడు ఏం చెప్తాడంటే, వీళ్ళని ఇంకా నేను దేవుడు అయితే యెహోవా 11వ వచనం చూసుకున్నట్టయితే 14:11 చెప్తాడు. ఏమని అంటాడంటే, నేను యెహోవా ఎన్నాళ్ల వరకు ఈ ప్రజలు నన్ను అలక్ష్యం చేదురు, ఎన్నాళ్ల వరకు నేను వారి మధ్య చేసిన సూచక్రియలన్నిటిని చూచి నన్ను నమ్మక ఎందురు, నేను వారికి శ్వాసమేక తెగులు చేత వారిని హతము చేసేదను అని దేవుడు చెప్తాడండి. ఇంత కోపాన్ని దేవుణ్ణి రగిలించారు కదా వీళ్ళు. అయితే ఎన్నాళ్ళు వీళ్ళని నేను అలక్ష్యం నన్ను ఎన్నాళ్ళు అలక్ష్యం చేస్తారు, ఎన్నాళ్ళ వరకు నేను వీళ్ళ మధ్య సూచక్రియలు నేను చేస్తూ ఉండాలి, అయితే ఎన్నాళ్ళు వీళ్ళు నమ్మకం ఉంటారు అని చెప్పి దేవుడు వీళ్ళు ఇంకా వాళ్ళకి పరిస్థితి ఏమైంది తెలుసా, ఆ యొక్క వాగ్దాన భూమిలోనికి ఇంకా వీళ్ళు అడుగు పెట్టరు అని చెప్పి దేవుడు చెప్తాడు. కానీ మోషే తిరిగి ఆయన పాదాలను పట్టుకుంటాడు, ఆయన గూజాడతాడు. నువ్వు ఇజ్రాయెల్ ప్రజలను ఐగుప్తు నుంచి విడిపించింది ఎందుకా ప్రభువా, నువ్వెంత కృపామయుడు, ఎంత దయామయుడు అని చెప్పి దేవుణ్ణి ఎత్తిపడుతూ దేవుని దగ్గర పాదాలు పట్టుకుని గూజాడుతూ ఉంటాడు. అయితే దేవుడు వాళ్ళకి ఇచ్చిన ఆ యొక్క వాగ్దానాన్ని కూడా మోషే ఎత్తిపట్టి ప్రార్థన చేస్తూ ఉంటాడు. వాళ్ళని క్షమించమని, వాళ్ళని తిరిగి ఆ యొక్క వాగ్దాన భూమిలో ప్రవేశింపచేయమని మోషే అడుగుతూ ఉంటాడు. కానీ దేవుడు చెప్తాడనమాట, ఎన్ని ఎన్ని అడిగినా కూడా దేవుడు చెప్తాడు, వాళ్ళు ప్రవేశించలేకపోతారు, కానీ వాళ్ళ యొక్క బిడ్డలు మాత్రమే ఆ కనానులో ప్రవేశిస్తారు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే 11 సంఖ్యాకాండం 14వ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే 14:12 నుంచి మనం చూసుకున్నట్లయితే 19 నుంచి కూడా మనం చూసుకున్నట్లయితే దేవుడు చెప్తాడు, ఐగుప్తు నుంచి వచ్చి మొదలుకొని నీవు ఈ ప్రజలందరి దోషం పరిహరించమని మోషే ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు చెప్తే, నా జీవం తోడు భూమి అంతా యెహోవా మహిమతో నిండి ఉండును, నేను ఐగుప్తులో అరణ్యంలోను చేసిన సూచక్రియలను నా మహిమను చూచి ఈ జనులందరూ ఈ 10 మార్లు నా మాట వినక నన్ను పరిశోధించిరి. కాగా వారి పితరుల ప్రమాణపూర్వకంగా నేను ఇచ్చిన దేశం వారు చూడనే చూడరు. ఎంత ఘోరమైన స్థితికి వెళ్ళిపోయిందండి వీళ్ళ యొక్క తిరుగుబాటు, వాళ్ళ యొక్క వాగ్దానం. దేనికోసం అయితే ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేశారో, దేనికోసం వాళ్ళు ప్రయాసపడ్డారో అన్నీ కూడా వాళ్ళు పోగొట్టుకున్నారు. ఆ వాగ్దాన భూమిలో వాళ్ళు అడుగు పెట్టలేకపోయారు. ఆ ఎవరైతే అవిశ్వాసం ఉన్న వాళ్ళందరూ కూడా అక్కడనే చనిపోయి వాళ్ళు మరణించి అక్కడ పాతి పెట్టబడే వరకు కూడా ఆ ఇజ్రాయేలీలు ఆ మోయాబులోనే ఉండిపోతారు. ఎప్పుడైతే వాళ్ళు తిరిగి రెండో ఒక జనరేషన్ అక్కడ పిల్లలు మాత్రమే, వాళ్ళ పిల్లలు మాత్రమే తిరిగి అక్కడికి చేరుకోగలుగుతారనమాట. అది 21, 23లో కూడా చూసుకున్నట్లయితే 20 దేవుడు చెప్తాడు, నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు ఏంటంటే కాలేబు ఏంటంటే మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించాడని చెప్పి కాలేబు గురించి గొప్ప సాక్ష్యం ఇస్తాడు. దేశంలో అతన్ని ప్రవేశపెట్టి కాలేబును మాత్రమే దేవుడు దేశంలో ప్రవేశింపబెడతాను అని చెప్పి దేవుడు చెప్తాడు. మంచి మనసుతో ఎట్లా అండి, మంచి మనసుతో దేవుణ్ణి ఆయన్ని అనుసరించాడంట. ఆ హేతువు చేత మనం కూడా దేవుణ్ణి ఎటువంటి సమస్యలో కూడా, ఎటువంటి పరిస్థితిలో కూడా దేవుడు నీకు చేసిన మేలును జ్ఞాపకం చేసుకో. నీకు ఏ పరిస్థితి నీకు ఎదురవుతున్నా కూడా ఒక్కటే ప్రార్థన చేయి, దేవుణ్ణి క్వశ్చన్ చేయడం కాదు, కానీ దేవుని దగ్గర ప్రభా నువ్వు ఆ సమయంలో నాకు ఈ మేలు చేసావు, నా యొక్క యవ్వన టైంలో నాకు ఈ యొక్క అద్భుతాన్ని జరిగించావు, నా బిడ్డలకి ఈ యొక్క స్వస్థతనిచ్చావు, నా కుటుంబంలో ఈ అద్భుతాన్ని జరిగించావు, అప్పుడు నాకు నీ అప్పుల నుంచి విడిపించావు, నా ప్రాణాపాయ స్థితి నుంచి విడిపించావు, నేను నాకు అస్వస్థతను అప్పుడు తీసేసావు, నువ్వు అప్పుడు చేసిన అన్నిటికీ నీ కృతజ్ఞతాస్తుతులు ప్రభా అని చెప్పి నువ్వు ప్రతి విషయంలో కూడా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండు.
దేవుడు అప్పుడు జరిగించిన కార్యాలు నువ్వు ఇప్పుడు కూడా నువ్వు జరిగించే సమర్థుడు ప్రభా అని చెప్పి నువ్వు ఏ పరిస్థితిని ఎదుర్కొంటున్నావో అంతకుముందు దేవుడు చేసిన నీకు చేసిన మేలన్నిటిని జ్ఞాపకం చేసుకో. తిరిగి నువ్వు నీ యొక్క సమస్య, ఇప్పుడున్న సమస్యని ఎత్తిపట్టు. దేవా, అప్పుడు నాకు ఈ మేలును చేసావు, ఇప్పుడు కూడా నువ్వు ఈ మేలును చేయగల సమర్థుడు అని చెప్పి ఎప్పుడైతే నువ్వు దేవుణ్ణి ఎత్తిపడతావో, పూర్ణ దేవుడు కాలేబు ఏ విధంగా మంచి మనసుతో ఆయన్ని అనుసరించాడంట. ఆ పూర్ణ మనసుతో మనం ఎప్పుడైతే దేవుని అనుసరిస్తామో మన దేవుడు చెప్తాడుగా, దేవుడు కోరుకునేది ఒకటేనండి, బలులను ఆయన ఏం మనం దగ్గర నుంచి కోరుకోవట్లేదు. కానీ దేవుడు మన నుంచి ఆశించేది ఏంటి తెలుసా? పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి మనము సేవించాలని ఆయన ఆశపడుతున్నాడు. అయితే నువ్వు ఎప్పుడైతే పూర్ణ మనసుతో పూర్ణ ఆత్మతో దేవుణ్ణి ఆరాధిస్తావో, ఆయన సేవిస్తావో, దేవుణ్ణి ప్రతి పరిస్థితిలో మొదటగా పెట్టుకుంటావో, దేవుణ్ణి నువ్వు మొదటగా ఉంచుకున్నప్పుడు నీకే ప్రతి సమస్య కూడా చిన్నగా కనపడుతుంది. నువ్వు ఎదుర్కొన్న ప్రతి అప్పు కూడా అది దేవుని దృష్టిలో అది చిన్న నలుసు అంత మాత్రమే. అయితే కాలేబు విషయం దేవుడు చేసిన వాగ్దానము ఎంత గొప్పది కదా. 24వ అధ్యాయం 24వ వచనం 25వ వచనం చూసుకున్నట్లయితే, నువ్వు కాలేబు మాత్రమే ఆ దేశాన్ని స్వతంత్రించుకుంటాడు, అతని సంతతి దాన్ని స్వతంత్రించుకొనును అని దేవుడు వాగ్దానం చేస్తాడు కాలేబుకి. కాలేబు యెహోషువలు ఎంత దేవుని యొక్క చూపుతో వాళ్ళ యొక్క దేవుని ప్రణాళికని చూసే విధంగా ఎందువల్ల దేవుని చూడగలిగారండి వాళ్ళు? ఆ యొక్క శత్రువు ఎందుకు వాళ్ళకి చిన్నగా కనపడింది? పూర్ణ మనసుతో పూర్ణాత్మతో వాళ్ళు దేవుని అనుసరించారు కాబట్టి. అయితే నీ సమస్య నీకు పెద్దగా కనపడుతుందేమో, నీ అప్పులు నీకు పెద్దగా కనపడుతున్నాయా, నీ అనారోగ్య సమస్య నీకు పెద్దగా కనపడుతుందా, నీ చుట్టూ నిన్ను అవమానపరిచే వాళ్ళు పెద్దగా కనపడుతున్నారా, నువ్వు ఎదుర్కొంటున్న మనుషులు నీకు పెద్దగా కనపడుతున్నారేమో. అయితే దేవుడు చెప్తున్నాడు, దేవుని యొక్క పూర్ణ మనసుతో నువ్వు ఆరాధించినప్పుడు, దేవునిలో నువ్వు నివసించినప్పుడు ప్రతి సమస్య కూడా అదే దేవుడు చిన్నగా చేయబోతున్నాడు. అది ప్రతి పరిస్థితి నుంచి కూడా దేవుడు నిన్ను విడిపించి నిన్ను గొప్పగా కాలేబు విషయం దేవుడు చేసిన వాగ్దానాన్ని, ఆ వాగ్దాన భూమిని స్వతంత్రించుకునేలా చేసినట్లుగా దేవుడు నీ పట్ల ఉంచిన ప్రణాళికను దేవుడు నెరవేర్చబోతున్నాడు. ఎప్పుడు తెలుసా? నీ యొక్క ప్రతి సమస్యలో కూడా ఆయన జవాబు కోసం నువ్వు ఎదురు చూసినప్పుడు, నీ ప్రతి సమస్యలో కూడా ఆయనతో నువ్వు నివసించినప్పుడు, ఆయన నువ్వు ముందు పెట్టుకొని ఆయనలో నువ్వు నివసించినప్పుడు దేవుడు ప్రతి సమస్యను కూడా తీసివేసి దేవుడు గొప్పగా కనాను దేశం ఏ విధంగా కాలేబు స్వతంత్రించుకున్నారో, దేవుడు నీ పట్ల దేవుడుకున్న ప్రణాళికని ఆయన యొక్క వాగ్దాన భూమిలో దేవుడు నిన్ను ప్రవేశించడానికి చేయడానికి దేవుడు సమర్థుడు అనమాట. దేవుడు నీ కోసం ఎదురు చూస్తా ఉన్నాడు. నీకు ఇచ్చిన వాగ్దానం, నీకు ఇచ్చిన ప్రామిస్ని దేవుడు నెరవేర్చాలని, దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో దేవుడు ఉంచాలని దేవుడు ఆశపడుతున్నాడు. అయితే దేవుని యొక్క సన్నిధిలో మనము ఇశ్రాయేలీల వలె భయపడుతూ మన సమస్యని పెద్దగా చూసుకుంటూ దేవుణ్ణి మర్చిపోతూ దేవుడు ఇప్పటి వరకు నీ చేసిన మేలులన్నిటినీ ఆయన ఆశ్చర్యకార్యాలన్నిటినీ నువ్వు మర్చిపోయే స్థితిలో ఉన్నావేమో ఒక్కసారి మనల్ని మనం సరి చేసుకొని ఈ కాలేబులు ఏ విధంగా, యెహోషువ కాలేబు ఏ విధంగా ఆ కనాను దేశాన్ని స్వతంత్రించుకున్నారో ఆ విధంగా నేను నా యొక్క కుటుంబం, నేను నీ యొక్క వాగ్దానాన్ని, నీ యొక్క ప్రామిస్ని మేము స్వతంత్రించుకోవాలి ప్రభా, నీ ప్రణాళికలోకి మేము అడుగు పెట్టాలని చెప్పి మనం కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవిద్దామా? స్తోత్రం యేసయ్యా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, బలవంతుడా, మహోన్నతుడా, నిన్ను స్తుతిస్తున్నాం యేసయ్యా, ఘనపరుస్తున్నాను యేసయ్యా. నీకు అసాధ్యమైనది ఏది లేదయ్యా, మీకు సమస్తము సాధ్యమే యేసయ్యా. అవును దేవా, యొక్క తండ్రి ప్రభా, కాలేబు యెహోషువ వలె తండ్రి ప్రభా మేము తండ్రి ప్రభా నీ యొక్క ప్రణాళికను చూసే స్థితిలో మా ఆత్మీయ స్థితి ఉండునుగాక అని ప్రార్థన చేస్తున్నాం యేసయ్యా. మా అవిశ్వాసాన్ని తీసివేయండి యేసయ్యా. మా యొక్క తండ్రి ప్రభా యేసయ్యా బలహీనతను తీసివేయండి ప్రభా. మా సమస్యను మేము పెద్దగా చూస్తున్నామేమో దేవా, అయ్యా మా సమస్య తండ్రి ప్రభా నీలో మేము పూర్ణాత్మతో పూర్ణ శక్తి తండ్రి ప్రభా మేము ఆరాధించినప్పుడు తండ్రి ప్రభా, అయ్యా తండ్రి ప్రభా కాలేబునైనా ఆ యొక్క కనాను దేశాన్ని స్వతంత్రించుకున్నట్లు మేము కూడా ఆ యొక్క నీ ప్రామిస్, నీ యొక్క వాగ్దానాన్ని మేము స్వతంత్రించుకుందుము గాక తండ్రి ప్రభా. మేము మా కుటుంబం అంతా ప్రభా తండ్రి ప్రభా, మా కుటుంబాలన్నీ ప్రభా నీ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ప్రభా మా గమ్యాన్ని, మా యొక్క డెస్టినీని మేము రీచ్ అయ్యే కృపను మాకు దయచేయమని యేసు నామంలో ప్రతి ఒక్క ప్రార్థన చేసిన ప్రతి ఒక్క బిడ్డని చేతికి అప్పగిస్తూ ప్రతి ఒక్క హృదయాన్ని అయ్యా తండ్రి ప్రభా వాక్యాన్ని ముద్ర వేసి ఫలింప చేయమని ప్రభా వేడుకుంటున్నా. యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ దేవుని నామానికి మహిమ కలుగును గాక. అనేక మందికి మీరు షేర్ చేయండి, కామెంట్ చేయండి, అనేక మందికి సబ్స్క్రైబ్ చేసుకునేలాగా మీరు ఎంకరేజ్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కింద ఉన్న వాట్సాప్ నెంబర్కి మాకు కాల్ చేయండి. దేవుని దగ్గర నమ్మకంగా మీ కొరకు ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ప్రైజ్ లార్డ్ అండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.